వినాయకుని జన్మదిన సందర్భంగా వినాయకుడు సింహం, నంది, ఎలుక, నెమలి, పామును ఆహ్వానించి మీలో ఎవరైతే నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెబుతారో వారికి బహుమతి మరియు నా కుడుములు కూడా ఇస్తాను అని ప్రకటించారు. అందరూ వినాయకుడేసే ప్రశ్నకు సిద్ధంగా ఉండి కూర్చున్నారు. అప్పుడు వినాయకుడు ముందుగా మొదటి ప్రశ్న వేశాడు. ముందుగా గుడ్డు పుట్టిందా కోడి పుట్టిందా అని అడిగాడు. పాము వెంటనే లేచి, నేను చెప్తా, నేను చెప్తా, ముందుగా గుడ్డే, ఎందుకంటే నాకు గుడ్డంటే ఇష్టం. వెంటనే ఎలుక లేచి, ఒరే బాబు, ఇక్కడ నీ ఇష్టం గురించి ఎవరు అడగలేదు గానీ ముందు కూర్చో. వినాయక, నాకైతే తెలుసు, ఎందుకంటే నా ఫ్రెండ్ కోడిగాడు ఉన్నాడు, ఆడు చెప్పాడు, ఆడు కోడైనా సరే గుడ్డే ముందన్నాడు, కాబట్టి గుడ్డే. ఎలుక మాటలకి అందరూ పగలబడి నవ్వారు. నెమలి ఆనందంతో నాట్యం చేసింది. వెంటనే సింహం లేచి, నాకు బాగా తెలుసు, కోడే ముందు. అలా అందరూ రకరకాల సమాధానం చెప్పారు. దానికి వినాయకుడు, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం వెతకడం పనికిరాదు, కాబట్టి ఉన్న కోడిని కాపాడితే రేపు గుడ్డు వస్తుంది. చంద్రుడు వచ్చి, వినాయక, ఈ ప్రశ్నకు అర్థం ఏంటి? అప్పుడు వినాయకుడు, జీవితంలో వచ్చే సమస్యలను వదిలేసి చేతిలో ఉన్న అవకాశాన్ని కాపాడితే భవిష్యత్తు మెరుగుపడుతుంది అని చెప్పారు.